Hello hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏపీలో ఉన్నటువంటి రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడబోతున్నాం. మరి గత మరి రెండు నెలల సమయం ఉంది మనకైతే ఏపీలో మరి పోటీ చేసే అంశాలు అన్నీ కూడా కసరత్తు అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గంలో మరి ఒక మరి గుర్తింపు ఉన్న పార్టీ, నేషనల్ పార్టీ మన బీఎస్పీ పార్టీ తరపు నుంచి మరి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థిని మనం ఈరోజు అయితే మనం కలవడానికి వచ్చాం. అయితే మరి మాచర్లలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థిని మరి మనం కలవడానికి వచ్చాం. మరి పోటీ చేస్తున్నాడు. మరి ఈ పోటీలో ప్రధాన పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఈ పార్టీని గెలిపించడానికి ఆయన శాశక్తులా ప్రయత్నిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ప్రజలు కూడా బాగా సపోర్ట్ ఇస్తున్నారని చెప్పేసి ఆయన గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి ఆయన ఎలా ప్రజల్లోకి వెళ్తున్నాడు, ఏ విధంగా ఇక్కడ పార్టీ స్పందన ఉంది, ఆయన వెంట ఉన్న నాయకులు కానీ జనం కానీ మనం ఈరోజు అడిగి తెలుసుకుందాం. ఆయన నమస్కారం సైదులు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ సార్, బాగున్నాను.
మొత్తానికైతే బీఎస్పీ పార్టీ ఇక్కడ బలోపేతం చేయబోతున్నారా? ప్రధాన పార్టీలు టీడీపీ, జనసేన, వైసీపీ ఉన్నప్పటికీ మీరు ఎమ్మెల్యేగా మరి చేస్తున్నారు. అలాంటి గట్టి పార్టీల మధ్యన ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ రెండు గట్టి పార్టీలు అని చెప్పేసి నేను ఎప్పటికీ అనుకోవట్లేదు. ఎందుకంటే నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఓట్ల శాతం ఎక్కువ ఉంది. అలాగనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు లేకపోతే ఏ పార్టీ లేదు. వీళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి ఇప్పటి వరకు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితులు చూస్తే వీళ్ళు నూటికి నూరు పాళ్ళు వీళ్ళు రెండు పార్టీలు కూడా ఫెయిల్ అయినాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు బహుజన మా బహుజన రాజ్యానికే ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఎవరు వస్తారా, మా మా బ్రతుకులు ఎవరు మారుస్తారా, మా బ్రతుకులు మార్చ మార్చడానికి ఆ దేవుడే దిగి వస్తాడా అన్నట్టు ఆలోచనలతో సందిగ్ధమైన వేళ బహుజన సమాజ్ పార్టీ తప్ప మనకి ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ నూటికి తొంభై శాతం ఉన్నటువంటి బహుజనులకు ఎక్కడ కూడా ప్రొటెక్షన్ లేదని చెప్పేసి గట్టి నమ్మకాన్ని తీసుకెళ్లి బహుజన సమాజ్ పార్టీని గెలిపించడం కోసం, అందులో బహుజన సమాజ్ పార్టీ అవసరతని తెలియజేయడం కోసం బహుజన సమాజ్ పార్టీ నేను ఈరోజు చేరడం జరిగింది. అలాగనే మా మిత్రులు గతంలో చేసినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా ఇప్పుడు ప్రజెంట్ పొన్నాల ప్రవీణ్ కుమార్ గారు అని చెప్పేసి మాచర్ల నియోజకవర్గంలో ఆయన ఫస్ట్ బాధ్యతలు తీసుకున్నారు. ఆయన బాధ్యతలు తీసుకున్నప్పుడు ఆయన చేస్తున్నటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చూసుకొని అసలు ఏంటన్నా పార్టీ ఏంటన్నా ఏంటన్నా అని అంటే ఆయన ఒకరోజు కూర్చోబెట్టి మరీ చెప్పారు, ఇది బహుజన మనం మన నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఈ బహుజన కులాల కోసం పెట్టినటువంటి పార్టీ, దీంట్లో తప్ప మనకి ఎక్కడ ప్రొటెక్షన్ లేదని అని చెప్పేసి చెప్పి ఉన్నారు. ఆయన మాటల్లో నేను ఆకర్షితున్నాయి. అలాగనే పార్టీ సిద్ధాంతాలను తెలుసుకొని పార్టీని ఈరోజు నా భుజస్కంధాల మీద వేసుకొని నేను నడిపిస్తాను.
అంటే ప్రధానంగా చూసుకుంటే మన ఏపీ రాజకీయంలో చంద్రబాబు గారు మరి జగన్ గారు ఉన్నారు. మరి అలాంటి డబ్బులు పెట్టి ఒక సినీ నటుడు పవన్ కళ్యాణ్ డబ్బులు పెట్టి కొంటున్నారు ఇక్కడ. అలాంటి సమయంలో మీరు అంటే పార్టీ దాదాపుగా సీఎంగా ఇద్దరు వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు, మరి అలాంటి పార్టీల మధ్య ఈ పార్టీ ఎంతవరకు మీరు ఎమ్మెల్యే గెలుస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తామండి. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నాము ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి.
ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, ఇంకా ఈ తొంభై శాతం ఉన్నటువంటి కులాలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోయినాయి, కారణం ఒకసారి కంపారిజన్ చేసుకొని ఈరోజు ఈ మాచర్ల నియోజకవర్గం కావచ్చు, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక మనిషి కూడా స్వేచ్ఛ కూడా లేనటువంటి పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు. అది బహుజన్ సమాజ్ పార్టీలోనే మనకి దిశానిర్దేశం ఉంటుందని చెప్పేసి గట్టి నమ్మకంతో ప్రజల్లోకి భరోసాను కల్పిస్తూ మేము ముందుకెళ్తున్నాం.
అంటే ఇప్పుడు టీడీపీ వైఎస్ఆర్సీపీ చేయలేనటువంటి అంశాలు మీరేం చేయబోతున్నారు?
భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రతి ఒక్క హక్కుని సామాన్య మానవుల కాంచి మొదలు పెట్టుకుని పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాలని అభివృద్ధి పరచడమే, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడమే బహుజన్ సమాజ్ పార్టీ లక్ష్యం. అసలు ఇది కాదు, అది లేదు, ఇది కాదు, ప్రతి ఒక్కటి ఒక కామన్ పీపుల్కి ఏదైతే కావాలో ప్రతి ఒక్కటి కూడా పొందుపరిచే విధానంలో పటిష్టమైనటువంటి భద్రతని, ప్రమాణాలను తీసుకున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ.
అంటే గతంలో ఈ ఐదారు సంవత్సరాల పరిపాలన చూసుకుంటే జగన్ గారి మీద కానీ చాలామందికి పేద ప్రజలకి ఎక్కడ పోలీస్ స్టేషన్ పోయినా కానీ ఎక్కడ కోర్టుకు పోయినా కానీ ఎక్కడ న్యాయం జరగట్లేదు అనేది చాలామంది మన మీడియాలో కానీ అక్కడెక్కడ చాలామంది వాళ్ళ పేద ప్రజల యొక్క సమస్యలు చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఇలాంటి వాళ్ళ మధ్యన ఎలా పోరాడాలనుకుంటున్నారు?
ఇది ముమ్మాటికి నిజం, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి మనిషికి కావాల్సినటువంటి భద్రతా ప్రమాణాలు, అంటే భద్రత ఎక్కడ పోయినా కానీ సరే న్యాయం జరగలేని పరిస్థితి. పోలీస్ స్టేషన్ల చుట్టూ వందల రోజులు తిప్పుకొని మరి వాళ్ళని ఫిర్యాదుదారులని మభ్యపెట్టి పక్కన పెట్టిన పరిస్థితులు మనం చూసాం. ఇది ఎక్కడ నడుస్తుందంటే కేవలం ఆ ఉద్యోగస్తులను బాధ్యతలను చేయకూడదు, బాధ్యులను చేయకూడదు. ఉద్యోగస్తులను ఎప్పుడు బాధ్య, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నటువంటి ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా పటిష్టమైనటువంటి భద్రతా ప్రమాణాలతో నడిపించాల్సిన బాధ్యత ఆయనకుంది. సో మరి ఇలాంటి పరిస్థితులు ఇక్కడ మనం చూసినామంటే ఖచ్చితంగా అది అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తప్పిదమేనని చెప్పేసి ముమ్మాటికి నేను తెలియపరుచుకుంటున్నాను.
చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.